హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు ఇలాగ మేము ముందుకొచ్చి ఈ విత్తనాల గురించి మాట్లాడటం, కొన్ని విత్తనాలు కొంతమంది మెయిల్స్ చేయడం, వాళ్ళందరికీ పంపించడం కోసం నేను ప్రిపేర్ అవ్వడం, ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. గార్డెనింగ్ పెంచాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కొంచెం విత్తనాలు దొరికితే చాలు మనం కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునేవాళ్ళు ఇలాగా రకరకాల మెసేజ్లు అండి నాకు. మనకి మెయిల్ ఐడి ఇచ్చాను. ఆ మెయిల్ ఐడికి మూడు వందల పైనే వచ్చినాయండి మెసేజ్లు. అసలు ఎంతమంది ఇలా రెస్పాండ్ అవుతారని నేను అసలు ఊహించలేదు. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన గార్డెన్లో అంటే పెద్దగా గార్డెన్ అవసరం లేదండి, చిన్ని బాల్కనీ ఉన్న జస్ట్ చిన్న ఒక రెండు మూడు ప్లాస్టిక్ బాటిల్స్ తోటే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసేయచ్చు. అలాగా ఏమన్నా విత్తనాలు దొరికినాయి అనుకోండి, ఆ నాలుగు గింజలు కొద్దిగా మట్టి సేకరించి వేసుకుంటే అవి చిన్ని పూలు పూసినా కానీ, కాయగూరలు కాయ కాసినా కానీ, లేదంటే కనీసం ఆకుకూరలైనా సరే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందండి. అలాగా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా గార్డెనింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఖచ్చితంగా అని నేను పక్కాగా చెప్పగలను. ఎందుకంటే చాలా మెసేజ్లు అండి నాకు ఫోన్ అయితే ఇక మెసేజ్లు, అలాగే నేను ఇలాగ విత్తనాలు ఇస్తాను అని చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నా దగ్గరున్న విత్తనాలు ఎన్నని నేను వేసుకుంటానండి గార్డెన్లో. అలాగే నేను మా చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇవ్వడం, ఏదైనా గుళ్ళో అకేషన్స్కైనా లేదంటే ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసినప్పుడు ఇలా ఇస్తున్నాను. కొన్ని రేర్ కలెక్షన్ అయితే నేను చాలా కష్టపడి కలెక్ట్ చేశాను. అటువంటి ఇబ్బందులు అందరూ పడవచ్చు కదా. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని విత్తనాలు నాకు దొరికితే బాగుండు, నేను వేస్తే బాగుండు. ఇప్పుడు వైజయంతిమాల విత్తనాలు ఉన్నాయండి, అవి ఒక ఫ్రెండ్ నాకు ఇచ్చారు. ఆ ఇచ్చినప్పుడు కూడా నిజంగా చెప్పాలంటే చాలా మంది ఉంటారండి మాకు ఇక్కడ గ్రూప్లో మెంబర్స్, గుర్తులేదు. ఆవిడకి కూడా thanks చెప్పాలి నేను. ఎందుకంటే వైజయంతిమాల విత్తనాల కోసం చాలా మంది మెసేజ్ల్లో అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ వైజయంతిమాల విత్తనాలు కావాలి అని అడుగుతున్నారు. ఇలాగా చాలా పాజిటివ్గా నాలుగు విత్తనాలు దొరికితే చాలు గార్డెనింగ్ చేద్దాం, లేదంటే మా గార్డెన్లో ఇంకొక నాలుగు కొత్త రకాలు తెచ్చుకుందాము అని వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా అడగడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. కొంతమంది మెయిల్స్ చేస్తున్నారండి, చేసినప్పుడు ఫోన్ నెంబర్స్ పెట్టట్లేదండి. కాబట్టి ఖచ్చితంగా పేరు, address, phone number, pin code. ఎందుకంటే నేను అన్నీ కూడా రిజిస్టర్ పోస్టులు చేస్తున్నాను. ఆ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా పిన్ కోడ్ ఉందనుకోండి, మనకి ఈజీగా వెళుతుంది, తక్కువ టైంలో వెళ్ళిపోతుంది. కాబట్టి అది పిన్ కోడ్ లేకపోతే టైం తీసుకుంటుందండి. ఒక్కొక్కసారి నాకు రిటర్న్ కూడా వచ్చేస్తుందేమో ఫోన్ నెంబర్ కూడా లేకపోతే. కాబట్టి కంపల్సరీ అందరూ పేరు, address, phone number, pin code, నేను నాలుగు కంపల్సరీ. అలాగే విత్తనాలు కూడానండి, నేను ఇంచుమించు లిస్ట్ అవుట్ చేసి ఆవేళ మొత్తం విత్తనాలన్నీ ఒకసారి నేను ఎండబెట్టినప్పుడు వీడియో పెట్టి చూపించాను కదా మీకు, అదే కదండి ఫస్ట్ వీడియో, నేను ఇలాగ డిస్ట్రిబ్యూషన్ ఫ్రీగా చేస్తానండి అని. అలాగా ఆ విత్తనాలన్నీ కూడా జాగ్రత్తగా కలెక్ట్ చేశాకండి అవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ కింద చేసాం. దానికి అనుకోకుండా ఒక అమ్మాయి రావడం, నాకు హెల్ప్ చేయడం చాలా సంతోషాన్ని కలిగించింది. అది కూడా పొద్దుట పెట్టాను నేను ఆ వీడియో.
ఇన్ని ప్యాకెట్స్ కడుతున్నప్పుడు అన్నిటిలోనూ సమానంగా విత్తనాలు వేయడం కోసం ఒక మెజర్మెంట్ కింద పెట్టుకునండి, అలా వేసుకుంటూ వచ్చామన్నమాట ప్రతిదీని. ఎందుకంటే మనం తీరా విత్తనాలు పంపించాక మరీ తక్కువ ఉన్నా కష్టమే, మరీ ఎక్కువ వేసేసాం అనుకోండి అందరికీ అందవు కదా. అందుకని అలాగ కేర్ తీసుకుని ఎలా వేయాలి ఏంటన్నది చూసుకునండి. ఇక ఉదయం ఎనిమిదింటికి మొదలు పెట్టామండి. ఇలాగ చిన్న చిన్న కవర్స్ అన్నీ సెపరేట్ చేసుకుంటూ మళ్ళీ అవన్నీ కౌంట్ చేసుకుని ఏ వెరైటీ ఎన్ని వస్తున్నాయి అని ఒకేలాగా ఉండేలాగా సెట్ చేసుకుని మొత్తం ఇలాగా వన్ బై వన్ ఒక్కొక్క వెరైటీ, ఆ తర్వాత ఇంకొక వెరైటీ అలాగా ప్యాకింగ్లు చేసుకుంటూ వచ్చామండి.
విత్తనాలన్నీ కూడా వైజయంతిమాల నాలుగు నాలుగు విత్తనాలు చొప్పున పెట్టామండి. ఎందుకంటే అంతకంటే మనకు ఒక్క మొక్క మొలిచినా చాలు, అది తర్వాత మీకు మీరే చాలా మందికి ఇచ్చుకుంటారు. నేనైతే చిన్న కంటైనర్ అండి, ఆ కంటైనర్లో వేసింది ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నానండి, మూడు వందల మంది నాకు మెసేజ్ పెట్టారు. వారందరికీ కూడా ఏదో ఒక రకంగా నేను అందజేస్తాను. అంటే ఫస్ట్ నేను ఇంకొక విషయం అండి, మూడు వందల మెసేజ్ల్లోనూ అంతమందికి పంపించడానికి అన్ని విత్తనాలు నా దగ్గర లేవు. ఎందుకంటే అంత మంది పాజిటివ్గా ఇలాగ పెట్టమని అడుగు కావాలి అని అంటారని నేను అనుకోలేదు. కాబట్టి ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి నేను పంపేస్తానండి. ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇలాగ అడ్రస్ అది రాసి, కవర్స్ మామూలుగా అయితే ఈ సైజు ఉంటాయండి. ఈ సైజు ఉంటే ఏమవుతుందంటే ఆ విత్తనాలు సైడ్కి వెళ్ళిపోవడం ఒకటి, వెయిట్ ప్రాబ్లం అండి. ఇంత పెద్ద కవర్కి ఎంతో కొంత గ్రాములు తేడా వస్తుంది. ఆ గ్రాముల్లోనూ నేను ఇంకో కొత్త విత్తనం పెట్టచ్చు కదా, దాంట్లో ఒక విత్తనం పెట్టే ఛాన్స్ ఉంటుంది కదా. మళ్ళీ ట్వంటీ గ్రామ్స్ వరకు ఒక రేటు, మళ్ళీ ట్వంటీ గ్రామ్స్ దాటితే రేటు మారిపోతుందండి. అందుకని చెప్పేసి వెయిట్ కూడా తగ్గడం కోసం నేను హాఫ్ హాఫ్ కింద కట్ చేశానండి. కవర్స్ కట్ చేసి ఇలాగ అడ్రస్ అంతా ఒక పక్కన రాసి వెనకాల నాది అడ్రస్ కూడా ఉండాలి కదా మరి రిజిస్టర్ పోస్ట్కి, అందుకని అది కూడా పెట్టాను. నెక్స్ట్ ఒక కవర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ముందు నేను విత్తనాలు అవి ఎలా ప్యాక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను అన్నది చూపిస్తానండి. ఇక్కడ మీకు మొత్తం ప్రస్తుతం నేను ఇచ్చేవి ఇరవై రకాల పైనే ఉంటాయండి. అంటే నేను వెజిటబుల్ సీడ్స్ సిక్స్ వెరైటీస్ కలిపి ఒక ప్యాక్ కింద చేసేసా, అందుకని ప్రతి వెజిటబుల్ నేను పెట్టలేదు. అలాగా సిక్స్ వెరైటీస్ ఒక రకంగా, ఇంకొక సిక్స్ వెరైటీస్ ఇంకొక రకంగా, అంటే కొంతమందికి ఆ వెజిటబుల్ ప్యాకెట్స్ వస్తుంది, ఇంకొక మందికి అంటే కొన్ని వాటిల్లో కాకర ఉంటుంది, కొన్ని వాటిల్లో పొట్లు ఉంటుంది, కొన్ని వాటిల్లో చెట్టు చిక్కుడు ఉంటుంది, కొన్ని వాటిల్లో పందిరి చిక్కుడు ఉంటుంది. ఇలాగా ఆ వెరైటీస్ మారుతాయి. అందరికీ కూడా ఆరు ఆరు రకాలు వస్తాయండి. ఒక ఆకుకూర విత్తనం, ఇలాగే కాయగూర విత్తనాలు, బెండ, ఇలా కొన్ని మాత్రం అన్ని ప్యాకెట్స్కి కామన్గా వచ్చేసినాయండి ఈ బెండ ఇటువంటివి. ఇప్పుడు నేను ఇలా కౌంట్ చేసుకున్నాకండి, ఇది మంకిన సీడ్స్ అనమాట. మంకిన సీడ్స్ కూడా ఇలా కొద్ది కొద్దిగా, అంటే మరి నేను ఎన్ని పెట్టానంటే సుమారుగా వేస వేసామండి, ఒక పదిహేను విత్తనాల వరకు వచ్చేలాగా వేసామన్నమాట. ఇవి మళ్ళీ మేము రాసుకున్నామండి ఎన్ని ప్యాకెట్స్ వచ్చినాయి అని. మంకిన సిక్స్టీ టూ ప్యాకెట్స్ వచ్చినాయి, అంటే నేను అరవై రెండు మందికి మంకిన పంపించగలను. అలాగా మొత్తం ప్రతిదీ కూడా దేనికి అదేనండి. అది మంకిన, ఇదేమో ప్యాషన్ ఫ్రూట్, అంటే ఫ్రూట్ వెరైటీలో కూడా ప్యాషన్ ఫ్రూట్ అంటే మా ఇంట్లో ఈ సంవత్సరమే వచ్చిందంటే ఇది వరకు పాదు చాలా కాసిందండి కాయలు. ఆ పాదు సడన్ గా చనిపోయింది అనమాట. ఇప్పుడు పాదు మేము పెట్టకుండానే కొత్తగా అదే వచ్చేసింది, సెకండ్ ఫ్లోర్ లో ఉంది. ఆ వీడియో కూడా మీకు వీలైతే పోస్ట్ చేస్తాను. ఆ విత్తనాలు కూడా కొద్దిగా ఉన్నాయి ప్యాకెట్స్, అవి ఎక్కువ లేవండి, ఇరవై రెండు ప్యాకెట్స్ ఉన్నాయి. ఇలాగ ప్రతిదీ కూడా వైజయంతిమాల మాత్రం వన్ హండ్రెడ్ ఫోర్టీన్ ప్యాకెట్స్ వచ్చినాయి, చూపిస్తానండి. ఇది అండి వైజయంతిమాల. ప్రతి ఒక్కళ్ళు వైజయంతిమాల విత్తనాలు అడుగుతున్నారు. ప్యాకెట్కి నాలుగు నాలుగు ఉండేలాగా ఇలా ప్యాక్ చేసామన్నమాట. మరి ఇంతమందికి మీ అందరికి ఇస్తూ మా కృష్ణయ్యకి ఒక మాల వేయకపోతే ఎలా ఉంటుంది? మనకి కూడా ముందు దేవుడికి పెట్టాకే కదా మనం తీసుకుంటాం. అలాగా మీకు నాలుగు, ఆయనకు కూడా నాలుగేనండి. పాపం ఆయన ఎదురుగుండానే పెరుగుతుంది చెట్టు, అయినా కానీ ఆయనకి కూడా నాలుగే, నాలుగు పూసలు గుచ్చండి దండ వేశాను. అలాగే మీ అందరికీ కూడా నాలుగేసి పూసలు పంపిస్తున్నాను. కృష్ణయ్యకి వేసిన దండ నేను క్లోజ్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి మా కృష్ణయ్యకి కూడా దండ వేశానని చెప్పాను కదండి, నాలుగు పూసలు. ఇక్కడ కలరు కలిసిపోయిందండి, ఇది ఇక్కడ ఒక పూస, మొత్తం నాలుగు. చిట్టి దండ మా కృష్ణయ్యకి. ఆ వేళంతా కూడా మేము ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదింటి వరకు కూడా ఎన్ని ప్యాక్ చేసుకోవడం, అసలు ఏంటి విత్తనాలు ఎలా ప్లాన్ చేయాలి ఇవన్నీ అనుకోవడం, అవన్నీ మళ్ళీ లిస్ట్ అవుట్ చేయడం, ఈ గూగుల్లో వచ్చిన మెసేజ్లన్నీ ఎక్సెల్ షీట్ రెడీ చేసి దాంట్లో ఎక్కించడం, మళ్ళీ అడ్రస్లు రాయడం, ఇదంతా కూడా కొంచెం టైం టేకింగే. ఎందుకంటే నేను హౌస్ వైఫ్నండి, ఇంట్లో నాకు బాధ్యతలు ఉంటాయి. అలాగే గార్డెన్, యూట్యూబ్ ఛానల్, పక్కనే గుడి, ఆ గుళ్ళో దైవ కార్యాలు. నెక్స్ట్ పదిహేను రోజులు నేను కొంచెం బిజీ అండి. ఆ పదిహేను రోజులు తర్వాతే నేను మళ్ళీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొన్ని కొన్ని రెడీగా ఉన్నాయి, పంపిస్తాను. ఎవరికి పంపిస్తున్నాను అన్నది కూడా నేను చెప్తాను. ఆ తర్వాత మాత్రం నేను ఎవ్రీడే కొన్ని కొన్ని చొప్పున నేను మొత్తం హండ్రెడ్ కూడా త్వరగా పంపించేస్తాను. అంటే కొన్ని ప్యాకెట్స్ కూడా ఇంకా రెడీ అవ్వలేదు కదండి, అందుకని కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలి మీకు, ప్రతి ప్యాకెట్కి ప్రతి విత్తనం వస్తుందని అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి మంకిన వచ్చిందనుకోండి, ఇంకొంతమందికి నీలం శంఖం అదే పర్పుల్ శంఖం రావచ్చు. అలాగా నా దగ్గర ఉన్న సీడ్స్ అవైలబిలిటీని బట్టి ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి, అలాగే వెజిటబుల్ సీడ్స్ ఉంటాయి. వీలైతే ప్యాషన్ ఫ్రూట్ సీడ్స్ ఏమైనా అవైలబిలిటీ ఉంటే అవసరమైతే కనుక నేను అవి పంపిస్తాను. నా దగ్గర ఉన్న సీడ్స్ని బట్టి నేను ఇస్తానండి. బూత్ జోలోకియా నూట నాలుగు వచ్చిందండి. బూత్ జోలోకియా కూడా చాలా మంది అడుగుతున్నారు. బూత్ జోలోకియా అలాగే బ్లాక్ మిర్చ్, ఇవి రెండు కూడా చాలా ఎక్కువ మంది అడుగుతున్నారండి. ఇదిగోండి బూత్ జోలోకియా. ఆ చెప్పాలంటే ఈ విత్తనాలు అందరూ మన ఇంట్లో ఉన్న రేర్ కలెక్షన్ అందరూ పెంచుకుంటే బాగుంటుంది అని నేను అనుకున్నది ఈ భూత్ జోలోకియా విత్తనాల వల్లేనండి. మా అస్సాం ఫ్రెండ్స్ సరళ గారు అని నా ఏజ్ గ్రూప్ ఆవిడ, ఆవిడ నాకు బాగా ఫ్రెండ్. అక్కడ చాలా కాలం తర్వాత మేము కలుసుకున్నామండి. వాళ్ళ అమ్మాయి మోనిక, ఆ అమ్మాయి మా పిల్లలతోటే పెరిగింది. ఆ అమ్మాయి ఆంటీకి మొక్కలు ఇష్టం అంటే అప్పటికే నేను గార్డెనింగ్ ఛానల్ మొదలుపెట్టాను. మొక్కలు ఇష్టం అని నా కోసం బూత్ జోలోకియా పళ్ళు తీసుకొచ్చిందండి. అలాగే పెద్ద పెద్ద నిమ్మకాయలు కూడా తెచ్చింది, అస్సాం నిమ్మ పళ్ళు. అది దాంట్లో గింజలు ఉండవు, అందుకని నేను ఇంకా అంత డెవలప్ చేయలేదు నిమ్మకాయలు. అంటే ఈ బూత్ జోలోకియా గిన్నిస్ రికార్డుది ప్లస్ మనం గార్డెన్లో పెంచుకోవచ్చు కదండి. చిన్న చిన్న అపార్ట్మెంట్లో వాళ్ళన్నా చిన్న బాల్కనీలో అన్నా వేసుకోగలరు అన్న ఉద్దేశంతో నేను బూత్ జోలోకియా డెవలప్ చేయాలి, మా గార్డెన్లో ఉండడం కాదు. మన అయితే నేను ఆంధ్ర తెలంగాణ అనుకున్నాను, కర్ణాటక తమిళనాడు నుంచి కూడా వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదండి, ప్రతి ఒక్కళ్ళు ఒక చక్కటి వెరైటీ. ఎందుకంటే అది వంటలకే వాడుకోవచ్చండి. మేము పైన రేగుపండు వడియాలు పెట్టాము ఇవాళ, దాంట్లో బూత్ జోలోకియానే వేసాం. అంటే మనకి స్పైసీ కారం ఉంటుంది, ఆ కారం అవతల టేస్ట్ని చెడగొట్టదు. మనకి ఆ తక్కువ కారంతో మనకు కావాల్సిన టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే నేను భూత్ జోలోకియా తోటి అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఆ భూత్ జోలోకియా తర్వాత వైజయంతిమాల యాడ్ అయ్యిందండి. ఇక వైజయంతిమాలకి చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. ప్రతి ఒక్కళ్ళు వైజయంతిమాల మొక్క విత్తనాలే కావాలంటున్నారు. ఆ మొక్క కూడా మళ్ళీ పూత స్టార్ట్ చేసింది. నిన్నే కదండి వీడియో తీశాను, మీకు చూపించాను. ఎక్కువ Seeds distribute చేయాలి అని నాకు ఉన్నా కానీ అంత సహకరించడానికి ఇది పెద్ద తోట కాదు కదండి, టెర్రస్ గార్డెనింగ్. టెర్రస్ గార్డెనింగ్లో కాయగూరలు, పళ్ళు, పూలు ఇవన్నీ మా అవసరాలకి పెంచుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్నవి మాత్రమే నేను ఇవ్వగలను. ప్రత్యేకంగా నేను విత్తనాల కోసం సాగుబడి చేయలేను, అది కూడా గ్రహించండి. కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని రకాలు కావాలి అంటే నేను అందించలేను, అది మీరు ఫస్ట్ గ్రహించండి. అలాగే మీకు ఇది స్పెసిఫిక్గా కావాలి అనుకున్నప్పుడు మీరు మెయిల్ చేస్తున్నప్పుడు అక్కడ మెన్షన్ చేయండి. అంటే కొంతమందికి ప్యాషన్ ఫ్రూట్ కావాలనుకోండి అది, కొంతమందికి ఏదన్నా బెండ కావాలనుకుంటే అది. బెండలో కూడా నేను ఎర్ర బెండని, కస్తూరి బెండని ఇవన్నీ రకరకాలు నేను పెట్టనండి. ఓన్లీ మామూలు బెండ, బెండలో ఎక్కువ దిగుబడి వచ్చేది అంటే చెట్టు బెండని, ఎలిఫెంట్ ట్రంక్ అంటే ఏనుగు తొండం బెండని ఇలాంటివి పెడతాను. పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక చెట్టుకే ఎక్కువ కాయలు వస్తాయి. అటువంటివి నేను ఏమన్నా ఎక్కువ డెవలప్ చేస్తే ఈసారి నేను ఇవ్వడానికి వీలైతే చూస్తాను. అలాగే అంతేగాని ఎక్కువ సీడ్స్ నేను రెడీ చేయడానికి మాకు అంత అవ్వదండి. నెక్స్ట్ ఈ పోస్ట్ చేయడానికి వాటికి కూడా అమౌంట్ కూడా నేను కొంతవరకే చేసుకోగలను. ప్రతి ఒక్కరికి నేను ఈ ఇలాగా పంపించడానికి వాటికి నేను హౌస్ వైఫ్నే కాబట్టి నేనేమి ఎంప్లాయీని కాదు. నాకు ఉన్న అభిరుచి కొద్దీ కొంతమందికి పంపించాలి అనుకున్నాను. అటువంటిది చాలా వచ్చినాయి. కాబట్టి ఫస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్కి నేను నా దగ్గరున్న విత్తనాలు సర్దుబాటు చేస్తాను. అన్నీ పంపిస్తానని చెప్పను, సర్దుబాటు చేస్తాను. కాబట్టి ఏ వచ్చినా కానీ మీరు వేరేగా భావించకండి, నా దగ్గర ఉన్న విత్తనాలు పంపిస్తాను. ఈ విత్తనాల ప్యాకెట్ మేము ఎలా ప్యాక్ చేసామో మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది అఖిల్ గారికి రెడీ చేసింది అండి. అఖిల్ గారు ఎక్కడి నుంచి అంటే సత్యసాయి డిస్ట్రిక్ట్ అండి, ధర్మవరం నుంచి చేశారు, మెయిల్ చేశారనమాట. ప్రతి ప్యాకెట్లోనూ విత్తనాలు ఇలా ఓ పెద్ద జిప్ లాక్ కవర్లో పెట్టేసి పంపిస్తామండి. దీంట్లో నేను పంపించిన విత్తనాలు మొత్తం టెన్ ప్యాకెట్స్, ఫిఫ్టీన్ వెరైటీస్. అంటే టెన్ ప్యాకెట్స్లో ఫిఫ్టీన్ వెరైటీస్. అంటే వెజిటబుల్ సీడ్స్ అన్నీ ఒక ప్యాకెట్లోనే అన్నాను కదా, అవి ఏంటో కూడా మేము ఒక లిస్ట్ కింద పెట్టేస్తున్నామండి. నెంబర్స్ వేసేసాం అనమాట. మార్కర్ పెన్ ఉంటుంది కదండి, దాంతో నెంబర్స్ వేసేసాము. దీంట్లో ఉన్నవి ఏంటంటే లిస్టు వన్ జయంతిమాల అంటే ప్యాకెట్ నెంబర్ వన్, అలాగే టూ భూత్ జోలోకియా, త్రీ బొగడబంతి, ఫోర్ బ్లాక్ సూర్యముఖి, ఫైవ్ అంటే వెజిటబుల్ సీడ్స్ ప్యాకెట్ అండి ఇది. దాంట్లో చెట్టు చిక్కుడు, కాకర, బెండ, బచ్చలి, గోరు చిక్కుడు, బరబాటి, అంటే సిక్స్ వెరైటీస్ వచ్చినాయి ఈ వెజిటబుల్ సీడ్స్ దీంట్లో. ఇలాగా రకాలు మాత్రం ఉంటాయి, ఆరు రకాలకు తగ్గకుండా ఉంటాయి. అవి ఏమొస్తుంది అన్నది మేము ఒకవేళ వాళ్ళు బీర కావాలని అడిగారు అనుకోండి, ఈ బీర ఉన్న ప్యాకెట్ వేస్తాం. అలా కాకుండా కాకర కావాలని అడిగారు అనుకోండి, కొన్నిటిలో కాకర ఉంటుంది, దీంట్లో కాకర లేదు. ఇంకో కొన్నిటిలో కాకర ఉంటుంది, ఆ కాకర ఉన్న విత్తనం వేస్తాం. కామన్గా మాత్రం కొన్ని సీడ్స్ అందరికీ వస్తాయండి. ఈ బరబాటి, బెండ ఇటువంటివి అందరికీ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మంకెన, red mini morning glory, day queen. Day queen అని అది కొంచెం చెట్టులాగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది వాసన. మీకు అది కూడా వీడియో చేసి చూపిస్తాను. అది నేలలో వేస్తే బాగా వస్తుందండి. టెర్రస్ గార్డెన్ మీద కూడా పెంచుకోవచ్చు. ఎర్ర నిత్యమల్లి, passion fruit, passion fruit seeds కూడా కొన్ని వేసాము. మొత్తం ఫిఫ్టీన్ వెరైటీస్ అండి, టెన్ ప్యాకెట్స్ కింద అనమాట. అవి మళ్ళీ అటు ఇటు చల్లా చెదరు కాకుండా ఇలా జిప్ లాక్ కవర్లో పెట్టి ఈ ఇవన్నీ రాసిన లిస్ట్ పెట్టేసి ఆ తర్వాత వారికి చిన్న లెటర్ అండి. మా ఇంట్లో విత్తనాలు మీ ఇంట్లో విరబోయడం, పళ్ళు కాయగూరలు కాయడం అంటే నాకు అదృష్టమే కదా. అందుకని మీకు చిన్నగా నా మనసులోని మాట చెప్తూ చిన్న లెటర్ ఇవన్నీనండి ఇలా ప్యాక్ చేసేసి పెట్టేసి చెప్పాను కదండి కవర్ సైజు ఎందుకు తగ్గించాము, ఎంతో కొంత ఇంకొక విత్తనం ప్యాకెట్ పడుతుంది కదండి. ఇవన్నీ కూడా నీట్గా ఇలాగ పిన్ చేసేసండి, మళ్ళీ సెల్లో టేప్ పెట్టేసి అతికించేసామండి.
ఇప్పుడు కొన్ని రెడీ చేసిన కవర్ల మీద ఉన్న పేర్లు చదువుతానండి.
శోభారాణి గారండి, ఈవిడ హనుమకొండ తెలంగాణ నుంచి ఆవిడ రెడీ చేసాము. కిరణ్ మై గారు, ఈవిడ గుంటూరు దుగ్గిరాలట. స్రవంతి గారు, ఈవిడ కామారెడ్డి అండి, కామారెడ్డి డిస్ట్రిక్ట్. సుజాత గారు హైదరాబాద్. శిరీష్ గారు, ఈవిడ ప్రకాశం డిస్ట్రిక్ట్. హేమలత గారు, ఈవిడ హైదరాబాదే. సుధారాజు గారు, ఈవిడ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అండి. నెక్స్ట్ వినయ్ కుమార్ గారు, చర్లపల్లి. భరణికొండ శిరీష్ గారు వైజాగ్.
మొదటి వంద మందికి రోజుకి పది కవర్లు చొప్పున పోస్ట్ చేస్తామండి. కాకపోతే ఇప్పుడు నేను పదిహేను రోజుల పాటు ఊర్లో ఉండను కాబట్టి మళ్ళీ మార్చి ఒకటి నుంచి మొదలు పెడతామండి.
ఇంకొక మాట చెప్పాలి, కొంతమంది కొమ్మలు పంపించండి, మొక్కలు పంపించండి అంటున్నారు. అది నాకు అవ్వదండి, చేయలేను. ఎందుకంటే విత్తనాలు అంటారా ప్యాక్ చేసేసుకుని పెట్టుకుంటాం, ఇలాగ డబ్బాలోను వేస్తాము. ఎందుకంటే టెన్ ప్యాకెట్స్ రెడీ చేయడం, జిప్ లాక్ కవర్స్ పెట్టడం, అడ్రస్లు పెట్టడం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడం, ఇదంతా పెద్ద పని. ఇంకా కొమ్మలు మొక్కలు అంటారా అవి చాలా డెలికేట్గా ఉంటాయి. ఇన్ టైంలో చేరాలి అంటే నేను తీసిన వెంటనే పంపించాలి, అవన్నీ నాకు అవ్వదు. ప్లస్ అంత గార్డెన్ కూడా కాదండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మొక్కలు ప్రూన్ చేసేస్తూ ఉంటాం. పదే పదే కొమ్మలు కట్ చేయడానికి నాకు అవ్వదు. ఏదో సీజనల్గా సంవత్సరానికి రెండు మూడు సార్లు కట్ చేస్తాం, అత్తమాట కట్ చేయలేం కదా మొక్కలు. అవి కూడా ఇన్ని మొక్కల మీద అవి ఓ ఎక్కువ పెరగవండి, అవి ఏదో సరిపడగా పెరుగుతూ ఉంటాయి. ఏవో అడ్డం వచ్చినవి కట్ చేస్తాం, అంతేగాని అస్తమాటు కట్ చేసేసి ఇంటికి వచ్చి అడగడం కూడా నాకు ఇబ్బందేనండి. ఎందుకంటే లోకల్ వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చి ఆ కొమ్మలు కావాలి ఇవి కావాలి అన్నా కానీ నేను చేయలేను. ఎందుకంటే నాకు ఇంత Garden మెయింటైన్ చేసుకుంటూ ఇన్ని చేసుకుంటూ మళ్ళీ కొమ్మలు ఇవ్వడాలనేది మాత్రం నా వల్ల కాదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా కొమ్మలు మొక్కలు కావాలని అడగకండి. ఎందుకంటే నాకు మళ్ళీ మీరు అడిగిన తర్వాత ఇవ్వకపోతే నాకు ఫీల్ అవుతూ ఉంటాను. కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు. కొమ్మలు మొక్కలు ఇవ్వడం నాకు అవ్వదు. విత్తనాలు కూడా అన్నీ ఇచ్చేస్తానని చెప్పలేను. నా దగ్గర అప్పుడు అవైలబిలిటీ ఉన్నదాన్ని బట్టి నేను ఇస్తాను. మీకు స్పెసిఫిక్గా ఇది కావాలి అని అంటే కనుక నేను నోట్ చేసుకుని ఆ విత్తనం ఉంటే కనుక నేను పంపడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొక విషయం అండి, నేను పంపించిన వాళ్ళకి మళ్ళీ పంపించలేను. ఆ విషయం నేను వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి ఎందుకంటే నా ఆలోచన, నా కోరిక ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచుకోవాలి. ప్రతి ఇల్లు చక్క చిన్న చిన్న మొక్కలతోటి కలకలాడుతూ ఉండాలి. వాళ్ళు చేతులతోటి ఏదో కాయగూరలు ఏదో పండించుకుని, అంటే ఇప్పుడు మనకంతా కాలుష్యం, ఆ కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఇదంతా బాగా క్యాన్సర్స్ అని రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కదండి. ఈ కెమికల్స్ ఇవన్నీ ఎక్కువ రైతులు స్ప్రే చేసి చేయడం ఇవన్నీ చీడపీడలకి వాటికి. అలా ఏమీ లేకుండా మనం ఏదో వారానికి సరిపడా కాయగూరలు అక్కర్లా, వారానికి రెండు మూడు రోజులన్నా మన ఇంట్లో వండుకున్నవే, లేకపోతే కనీసం బాల్కనీలో చిన్న చిన్న ఆకుకూరలు, కాయగూరలు, ఏదో చిన్ని పాదులు ఇలా పెట్టుకున్నా పెంచుకోవాలి అన్న ఉద్దేశంతో నేను ఇలాగ పూలు, కాయగూరలు, విత్తనాలు ఇవన్నీ పంపించుతామని చెప్పేసి అనుకున్నాను. కాబట్టి పదే పదే పంపించిన వాళ్ళకే పంపించడం అనేది నాకు విత్తనాలు ఉండవండి. నెక్స్ట్ ఫైనాన్షియల్గా కూడా ప్రాబ్లం. ఏదో నాకు సర్వీస్ అనేది ఇంట్రెస్ట్ కాబట్టి నాకున్న, నేను హౌస్ వైఫ్ని, నేనే ఎంప్లాయీని కాదు కాబట్టి నేనేదో చేసుకుంటున్నాను. కాబట్టి పదే పదే మీరు పెట్టిన వాళ్ళే మళ్ళీ వేరే పేరు మీద ఇంకొక రకంగానో పెట్టొద్దు దయచేసి, వేరే ఏమనుకోకండి. నెక్స్ట్ హండ్రెడ్కి నేను ఇప్పుడు పంపేస్తాను మొన్న, అంటే ఎందుకంటే వైజయంతిమాల నాకు నూట పద్నాలుగు ఉన్నాయి ప్యాకెట్స్ కాబట్టి నేను కొంతమందికి ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా కొంతమంది చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చుకోవాలి కాబట్టి వంద మందికి సరిపోతాయి. ఇంకా అక్కడి నుంచి ఎలా ఇవ్వాలి ఏంటన్నది నేను మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే వైజయంతిమాల మళ్ళీ పూసలు తయారవుతున్నాయి, అలాగే బూత్ జోలోకియా కూడా కాయలు కాస్తున్నాయి. అవి నేను వన్ బై వన్ నేను మళ్ళీ ప్లాన్ చేసుకుంటాను. పది మందికి విత్తనాలు పంపించాలి అనుకున్నది చక్కగా పది మంది ఏంటండి మూడు వందల మంది దాకా వచ్చారు. మీ అందరికీ కూడా ఏదో ఒక రకంగా నేను విత్తనాలు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ ఇలా విత్తనాలు ఇవ్వాలి అనే నా సంకల్పానికి ఆ కృష్ణయ్య ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మా కృష్ణయ్యని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, మా కృష్ణయ్య కూడా దండ వేశానని చెప్పాను కదండి, నాలుగు పూసలు. ఇలాగా మా కృష్ణయ్య ఆశీస్సులతోటి వైజయంతిమాల పూసలు అనుకుని మొదలుపెట్టి బూతు జోలోకి అనుకుని ఇప్పుడు చాలా రకాల సీడ్స్ మీ అందరికీ కూడా ఇచ్చే అవకాశం నాకు వచ్చింది. చాలా చాలా సంతోషం అండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు రకరకాల విత్తనాలు ఇస్తున్నాను కదండి. మా ఇంట్లో చేసే అమ్మాయికి కూడా నా ద్వారా మొక్కలు విత్తనాలు అందరికీ ఇస్తూ ఉంటుందండి. తను ఉదయం అడిగిందనమాట, అమ్మ ఒకళ్ళకి తులసి విత్తనాలు కావాలంట ఇస్తారా అని. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. అవును కదా, కరెక్టే, నేను తులసి విత్తనాలు కూడా, తులసి మొక్కలు కూడా కొంతమందికి దొరకడం కష్టం అవుతుందటండి. బయట నర్సరీస్లో యాభై రూపాయల తీసుకోవడం, తీసుకొచ్చాక ఏదో కారణంతో కా నిద్ర చేసేయడం ఇలా అవుతుంది లేదు అని చెప్పేసి నేను నన్ను చాలామంది అడిగారనమాట, తులసి మొక్కలు కావాలి అని. కానీ విత్తనాల మాట మాత్రం నాకు చాలా గొప్పగా అనిపించింది. నిజమే కదా, ఆ విత్తనాలు కూడా కలెక్ట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కృష్ణ తులసి అండి, కృష్ణ ఈ కృష్ణయ్య తులసి, ఆ కృష్ణ తులసి విత్తనాలు కూడా ఎండలో పెట్టాను. ఆ తులసి విత్తనాలు కూడా కావాలనుకున్న వాళ్ళు నాకు మెయిల్ చేసినప్పుడు మెన్షన్ చేయండి. అలాగే నేను ఎలా విత్తనాలు పంచుతున్నానని తెలిసి మా ఫ్రెండు కనకాంబరం విత్తనాలు తెచ్చిచ్చారండి. నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఒక మంచి పని చేస్తుంటే పది మంది సహాయం అలాగే ఆటోమేటిక్గా వస్తుంది అనుకో. మొన్న మీనా వచ్చి చక్కగా హెల్ప్ చేసింది. ఇప్పుడు సరస్వతి గారని ఆవిడ అన్ని విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చారండి. ఎండలో పెట్టాను, అవి కూడా చూపిస్తాను.
ఇవేనండి తులసి విత్తనాలు. అలాగే డిసెంబర్ విత్తనాలు కూడా ఇంకా ఎండుతూ ఉన్నాయి. ఈ ప్లేట్లో కనిపించేవి సరస్వతి గారు ఇచ్చిన కనకాంబరం విత్తనాలండి. వెన్నులు వెన్నుల కింద ఇచ్చారు. ఆవిడ ఎండిపోయాక నేను సెపరేట్ చేస్తాను.
ఇలాగా అనుకోకుండా ఇటువంటి వీడియో చేస్తూ మీ అందరితోటి ఇలా నా మనసులో భావాలు షేర్ చేసుకునే అదృష్టం నాకు కలిగింది. మా విత్తనాలు మీ ఇళ్ళకి పంపించే అవకాశం కూడా నాకు వచ్చింది. నా ప్రయత్నాలకి ఉండే ఇబ్బందులు అవి మీకు తెలియజేశాను కదా, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నా ఈ ప్రయత్నానికి మీ అందరి సహకారం అందుతుందని కోరుకుంటున్నానండి. మరి ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.